కర్నూలు జిల్లా ఆదోని పట్టణం జనసేన పార్టీ కార్యాలయంలో పార్టీ ఇన్ఛార్జ్ నాయకర్ మల్లప్ప సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి గెలుపు కోసం కష్టపడ్డ ప్రతి జనసేన కార్యకర్తకు జనసేన పార్టీలో వారికి తగ్గ విలువ ఎప్పటికీ ఉంటుందని, వైసీపీ నుండి జనసేన పార్టీలో చేరడానికి ఫోన్ కాల్స్ వస్తున్నట్టు ఆయన తెలిపారు. జనసేన పార్టీ బలోపేతం కోసం పార్టీ విధి విధానాలకు కట్టుబడే వారికి పార్టీ సభ్యత్వం ఇవ్వడానికి అభ్యంతరం లేదని తెలిపారు. వైసీపీ అధికారం అడ్డుపెట్టుకుని జనసేన పార్టీ కార్యకర్తలపై చేసిన దౌర్జన్యాలు అన్నిటికీ ఖచ్చితంగా దాని ప్రతిఫలం ఉంటుందని చెప్పారు.
పాటికే ఆయన కేవలం 30 రోజుల్లో ఆయన ప్రసంగాల ద్వారానే అందరూ వినింటారు. నేను ఇప్పటికీ చెప్తున్నాను, ఆయనకు ఆదోని డెవలప్మెంట్ మీద ఒక క్లియర్ ఐడియా ఉంది పార్థసారథి గారికి. ఆదోని నియోజకవర్గ అభివృద్ధి మీద ప్రజలకు ఏం హామీలు ఇచ్చినానో, కాలక్రమేణా ఆ హామీలను ఎలా నెరవేర్చాలనేటువంటి దాని మీద ఒక క్లారిటీ ఉన్నటువంటి వ్యక్తి పార్థసారథి గారు. నిన్న కూడా వైసీపీ పార్టీ వాళ్ళని కానీ ఏ పార్టీ వాళ్ళని కానీ ఈ కూటమి పార్టీలు ఆదోని నియోజకవర్గ ప్రజలుగానే మేము భావిస్తామని చెప్తున్నాం. మేము వాళ్ళని ఎక్కడ కూడా శత్రువులుగా చూడటం లేదు. కేవలం తప్పిదం చేసినటువంటి నాయకులు మాత్రమే భయభ్రాంతులకు గురవుతున్నారు.